అసలు మనిషి లైఫ్ ఏంటో నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తా. నచ్చింది దొరకదు, దొరికింది నచ్చదు. అందిన దాని పట్ల చులకన భావం, అందని దానికోసం ఆరాటం, ఆకలి కోసం ఆరాటం. ఈ పూట గడిచిపోయిందంటే మళ్ళా పూట ఎలా గడపాలో ఆలోచనలో పడిపోతాం. ఒక మనిషి బ్రతికుంటే అయ్యో వీడు అందరినీ ఇబ్బంది పెడుతుండు ఇంకా పోలేదా అని మాట్లాడుకుంటారు. అదే మనిషి పోయాక అయ్యో మంచోడుండే ఎలా పోయాడు అని మాట్లాడుకుంటారు. మనిషి ముందట దీవె దీవిస్తూ ఉంటారు, మనిషి వెనకాల శాపనార్థాలు పెడుతూ ఉంటారు. డబ్బులుంటే డబ్బులు సంపాదించుకున్నాడు అనుకోండి, అబ్బా వాడికేంట్రా అని మాట్లాడుకుంటారు, బిందాసుగా బతికేస్తాడని. డబ్బు లేదంటే వాడేంట్రా బిక్కారోడ్లా ఉన్నాడు అని మాట్లాడుకుంటారు. నవ్వితే ఎప్పుడు పిచ్చోడ్లా నవ్వుతూ ఉంటాడని మాట్లాడుకుంటారు. ఏడిస్తే ఎప్పుడు ఏడుస్తూ ఉంటాడు, ఏడుపుగొట్టు ముఖమోడు అని మాట్లాడుకుంటారు. మంచిగా మాట్లాడితే అబ్బా వాడు మంచోడు ఉండే మంచిగా మాట్లాడతాడని మాట్లాడుకుంటారు. అదే మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే ఎప్పుడూ మాట్లాడడు, వీడికి చాలా పొగరు, అది ఇది అని మాట్లాడుకుంటారు. ఇంట్లో కనిపిస్తే అబ్బా తిని ఇంట్లోనే పడుకుంటాడు, ఏ పనికి పోడు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడని మాట్లాడుకుంటారు. అదే రోజు పనికి పోతే వీడైతే రోజు పనికి వెళ్ళి సంపాదించుకొస్తాడు, ఏం చేస్తుండో ఎడపెడుతుండో అని మాట్లాడుకుంటారు. కొందరిదేమో డబ్బు ఎలా సంపాదించాలి అని పొద్దున్న లేస్తే ఉరుకుల పరుగుల మీద జీవితం గడుపుతూ ఉంటారు. కొందరేమో సంపాదించింది ఎలా ఖర్చు పెట్టాలి, ఎక్కడ దాయాలి, ఇక్కడ దాస్తే ఉంటాయో లేదో, ఎవరు దోసుకెళ్తారో అని భయం. చూసారుగా, ఒక మనిషి ఎలా ఉన్నా, నవ్ నవ్వినా ఏడ్చినా, మంచిగా బతికినా మంచిగా బతకకున్నా, ఎలా బ్రతికినా, మంచిగా బ్రతికితే వాడి మీద పడి ఏడుస్తూ ఉంటారు, అబ్బా వాడు మంచిగా బతుకుతుండ్రా అని. అదే చెడిపోయిందనుకో నవ్వుకుంటూ ఉంటారు. ఈ సమాజానికి ఎలా బ్రతికినా కష్టమే, ఏం చేసినా కష్టమే అనేటోళ్ళు ఎప్పుడైనా ఏదో ఒకటి అంటానే ఉంటారు. వాళ్ళేదో అంటుర్రు, వీళ్ళేదో అంటుర్రు అని అస్సలు మన పనులు మానేసుకొని కూర్చోవద్దు. అనేటోళ్ళు ఎప్పుడైనా ఎలాగోలాగా అంటూనే ఉంటారు, ఏదో ఒకటి అనుకుంటా కూర్చునే ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు ఒక మనిషి గురించి మాట్లాడుకుందే వాళ్ళు బ్రతకలేరన్నమాట.
ఎవరు కనిపిస్తే వాళ్ళ గురించి మాట్లాడుకుంటానే ఉంటారు. వీడిలా వీడలా ఆడిలా వీడలా అని ఎప్పుడు వాళ్ళకి అదే. ఇక వాళ్ళకు తిండి తిప్పలు అన్నీ కూడా అవే అనుకుంటా. వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవద్దు. అలా పట్టించుకున్నాం అనుకో మనం జీవితంలో ముందుకు పోలేము. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అస్సలు పట్టించుకోవద్దు. మన పని ఏంటో మనం చేసుకుంటూ బతకాలి. లేదంటే మనకు లైఫ్ ఉండదు. మన పిల్లల్ని మన పిల్లాన్ని ఎలా పోషించుకోవాలి, మనం ఇల్లు ఎలా గడుపుకోవాలి, ఎవడో వచ్చి పెట్టడు మనకు, మనమే కష్టపడాలి. వాడేదో అంటుండు వీడేదో అంటుండు అని అస్సలు ఆలోచించుకుంటూ కూర్చోవద్దు. అలా ఆలోచించుకుంటూ కూర్చుంటే మన కడుపు ఎంతది, మన పిల్లల కడుపు, మన పెళ్ళం కడుపు, అందరి కడుపులు ఎంతయి. సో అనేటోని గురించి మనం ఆలోచించొద్దు. మనం ఎలా బ్ర బ్రతకాలనుకుంటే అలాగే బ్రతకాలి. ఒకరి గురించి, పక్కింటి వాళ్ళ గురించి, ఎదురింటి వాళ్ళ గురించి ఇలా పట్టించుకున్న వాళ్ళు వాళ్ళ లైఫ్ ఏందో, వాళ్ళ లైఫ్ అంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ లైఫ్ అంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పిల్లలు మిగతా వగైరా వగైరా ఉంటారు కదా, వాళ్ళు ఎలా బ్రతుకుతుర్రు, వాళ్ళకు వెళ్ళకుంటే వెళ్ళినా వెళ్ళకున్నా పక్కింటి వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడుకోవడమే వాళ్ళకున్న పని. వేరే పని పాట ఏముండదు. వేరే పని పాట లేనోళ్ళు మాత్రమే ఇలాంటివి మాట్లాడుకుంటారు. సో వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. మీ లైఫ్ ఏంటో మీరు చూసుకోండి. ఎవరేమనుకున్నా మీ లైఫ్ ఏంటో మీరేంటో మీకు తెలుసు. ఎవడేమైనా అనుకోనివ్వండి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించద్దు. మీ లైఫ్ మీది. గెలుపైనా ఓటమైనా బాధైనా సంతోషమైన కష్టమైన నష్టమైన ప్రతిదీ మీరే భరించాలి. ఎవ్వడూ భరించడు. మీ లైఫ్లో వచ్చిన కష్టాలైనా సంతోషమైన మీవే. ఇవాళ కష్టం వచ్చిందంటే ఎవ్వడూ పెట్టడు. మన లైఫ్ మనది. నచ్చినా నచ్చకపోయినా ఎలా ఉన్నా కష్టపడి పని చేసుకొని, ఎంత కష్టమైనా పని చేసుకొని బ్రతకండి. ఫలితం ఈరోజు కాకపోవచ్చు, లేటుకైనా రావచ్చు, ఖచ్చితంగా మాత్రం వస్తుంది. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.